గురజాల పట్టణంలో స్థానిక వాగ్దేవి కళాశాలలో కళాశాల డైరెక్టర్స్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు పోలు వెంకటరెడ్డి సంస్మరణ సభ బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురజాల నగర పంచాయతీ చైర్మన్ పోలు వెంకటరెడ్డి కుమారుడు పోలు పవన్మయి వీరారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫార్మసీ కౌన్సిలర్ ఇండియా సభ్యులు వెంకటరమణ మాట్లాడుతూ పోలు వెంకటరెడ్డి సంస్మరణ సభకు రావడం చాలా బాధాకరంగా ఉన్నా భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా చిత్రపటాల ద్వారా ఆయన మన మధ్యలో ఉన్నాడని భావంతో కలిగి ఉన్నామని, ఆయన కృషి వలయుడని, పట్టుదల కలిగిన వారని, ఏదైనా ఒక పనిని సాధించాలంటే రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమించే వ్యక్తి అని, ఆయనకు పని మీదనే తన ధ్యాస ఉంటుందన్నారు. అదేవిధంగా కళాశాల సెక్రటరీ తీయగూర యలమందారెడ్డి మాట్లాడుతూ పోలు వెంకటరెడ్డిని ఆదర్శంగా తీసుకుని ఆయన పట్టుదల మారుపేరు అని, ఆయన చివరి శ్వాస వరకు వాగ్దేవి ఫార్మసీ కళాశాల అభివృద్ధి చేయడానికి కృషి చేశారని, అదేవిధంగా ఆయన ఈ కళాశాలలో గురజాలలో బీఈడీ కాలేజీని, అదేవిధంగా నర్సింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని ఎంతగానో పరితపించిన వ్యక్తి అని, ఆయన లేకపోవటం వల్ల డైరెక్టర్ల లోటు కలిగిన ఆయన కుమారుణ్ణి ద్వారా ఆ లోటును భర్తీ చేసుకునే అవకాశం కలిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బడిదల శ్రీనివాసరావు, మద్దినేని చిన్నబ్బాయి, అక్కేశ్వరరావు, బొచ్చు వెంకటేశ్వర్లు, నారాయణ కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పుల్లయ్యనా ఎడను?
పెద్దోళ్ళ తర్వాత వయసు గౌరవం ఇవ్వాలి వయసుకి అనుభవానికి. బాయ్, ఇదిగో ఇది బాయ్.
Our treasurer, Badidal Srinu sir, to speak few words about our director Polu Venkat Reddy garu.
ఎంతో దుర్దినం మనం, ఎందుకంటే పోలు వెంకటరెడ్డి గారు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ అంశాల మన మధ్య నుంచి వెళ్ళిపోవటం మన కాలేజీకి ఎంతో లోటు. అట్లాగే పిల్లలకి ఏ సమస్యలు ఉన్నా కానీ వెంటనే పరిష్కరించమని చెప్పేవాడు. మరి అట్లాంటి మనిషి లేకపోవటం అనేది స్టూడెంట్స్ కూడా నిజంగా తీరని లోటు. అట్లాగే ఆయన కొన్ని కోరికలు కూడా వదిలిపెట్టేటాడు. ఆయన వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత జీవితం కూడా అందరినీ కూడా సహకరించేవాడు, అందరికి కూడా సహాయ సహకారిగా ఉండేవాడు తప్పించి ఎవరు కూడా వాళ్ళు ఆగమైపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి అనే ఆలోచన ఆయనకు ఉండేది కాదు.
ఆయన ప్రతిరోజు ఆయన నిద్రలేచిన దగ్గర నుంచి మరి మనం అందరం అయితే నాకు తెలిసి ఒక పది మందితోటి లేకపోతే ఇరవై మందితోటి మన చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్స్ తోటి లేదా మన ఉన్నటువంటి ఇంటి పక్కన వాళ్ళతోటి మాత్రమే మన లైఫ్ స్టార్ట్ అయింది, ఎండ్ అయిపోద్ది ఆ రోజుకి. కానీ ఆయన లైఫ్ సుమారు నాకు తెలిసి రోజుకి ఒక వంద మంది నుంచి రెండు వందల మందితో ఆయన ఫోన్లో మాట్లాడతారు. ఒక యాభై నుంచి వంద మందిని కలుస్తాడు ఆయన పర్సనల్గా. ఎందుకంటే ఆయనకి రోజు ఎక్కువ మందిని కలవడం, ఎక్కువ ఉన్న అక్క చెల్లెళ్ళు ఉన్నారు నాన్నగారికి. అలా స్టార్ట్ చేసిన లైఫ్ ఈరోజు ప్రతి ఇండస్ట్రీలో ఆయన వ్యవసాయం చేస్తూ పురుగు మందులు ఏదైతే మరి ఆ కంపెనీ వాళ్ళు రావడం, మరి వాళ్ళు చూసి మరి నేను కూడా వ్యాపారం పెడితే బాగుంటుందని చెప్పి పురుగు మందుల వ్యాపారంలో రావడం, అదేవిధంగా ఈరోజు గురజాలలో ప్రతి ఈ వాగ్దేవి కాలేజ్ కానివ్వండి, ఇక్కడ కోల్డ్ స్టోరేజ్లు కానివ్వండి, అదేవిధంగా ప్రతి ఒక్క రంగంలో కూడా నా వంతు నేను ఉండాలి అని ఆయన కొద్దిగా షేర్ ఉన్నా సరే ఈ డైరెక్టర్స్ మన Vagdevi for example Vagdevi pharmacy కాలేజీలో మరి వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉండి మరి ఎంతోమంది సంవత్సరానికి ఒకరు ఒకసారి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఆరు నెలలకు రెండు సార్లు వచ్చేవాళ్ళు ఉన్నారు. అట్లాగే మూడు వందల అరవై ఐదు రోజుల్లో సుమారు రెండు వందల రోజులు కాలేజీకి పని ఉన్నా లేకపోయినా ఇక్కడ మరి పిల్లలతో పాటు ఆయన కూడా కాలేజీకి వచ్చి ఇక్కడ ఏదన్నా సమస్యలు ఉన్నాయని తెలుసుకొని వాళ్ళకి టీచర్స్ కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, అదేవిధంగా అందరూ మరీ ముఖ్యంగా ఇప్పటి నుంచి నాకు మరి మనందరం కూడా డైరెక్టర్గా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. నేను డైరెక్టర్గా కూడా వస్తాను. నేను వచ్చినా మీ అందరికంటే చాలా చిన్న, అంటే మీ పిల్లల వయసు కంటే మీ పిల్లలు నాకంటే ఇంకా కొంచెం పెద్దోళ్ళు అయి ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కటి కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, అందరం కలిసి కలిసి మెలిసి ఉంటేనే ఈ ఇరవై సంవత్సరాలు ఎలా ఉందో రాబోయే ఇరవై సంవత్సరాలు కాదు, ఇంకా మీ పిల్లలు, మీ మనవాళ్ళు, మా పిల్లలు అందరూ కలిసే ఉండాలా. ఇక్కడ చదివినటువంటి ప్రతి ఒక్క పిల్లలు కూడా నేను వాగ్దేవి కాలేజీలో చదివానని గర్వంగా చెప్పుకునే విధంగా మరి మన కాలేజీ పేరు కానివ్వండి, వాళ్ళు కూడా మంచి పాస్ పర్సంటేజ్ తోటి మంచి భవిష్యత్తు, అంటే వాళ్ళు ఫార్మసీ రంగంలో ఈరోజు మరి మనం అందరం కూడా ప్రతి ఒక్కరు అన్ని కంట్రీస్లో కూడా ఫార్మసీ ఈరోజు చాలా పెద్ద.